Hello viewers, welcome back to Mamata Marketing. ఈరోజు మనమైతే సింపుల్ టాస్క్ అయితే కస్టమర్కి ఇచ్చామన్నమాట. ఏది క్వాలిటీ ఎక్కువ ఉన్న ఫోము, లైఫ్ ఎక్కువ ఏదో వస్తుంది అని చెప్పి మేము ఫైండ్ అవుట్ చేయమన్నాము. ఆ పనిలోనే పడ్డారు మన కస్టమర్ అయితే. ఇద్దరికి కూడా మేము ఇచ్చిన టాస్క్ వాళ్ళు ఏ విధంగా అచీవ్ చేశారు అనేది మీరే చూసేయండి.
ఇది బెస్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇది బెస్ట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే, మీ ఒపీనియన్ ఇది. మేడం వాళ్ళకి కూడా ఒకసారి ఇవ్వు, ఇది కూడా చెక్ చేసి చెప్పండి మేడం, వీటిలో ఏది బెస్ట్ అయ్యి ఉండొచ్చు మీ నిర్ణయానికి?
మేమైతే ఇప్పుడు సెకండ్ కస్టమర్కి కూడా ఫోర్ ఫోమ్స్ ఇచ్చేసాము. ఇందులో వచ్చేసి టూ ఇయర్స్ ఒకటి, త్రీ ఇయర్స్ ఒకటి, ఫైవ్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ ఒకటి లైఫ్ కలిగిన ఫోమ్స్ అయితే మేము మేడంకి ఇచ్చేయడం జరిగిందనమాట. దీనిలో క్వాలిటీ చెక్ చేసి ఫైనల్గా ఒక టూ ఫోమ్స్ అయితే మేడం మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. అవి ఏంటి అన్నవి డిస్కషన్లో మనం తెలుసుకుందాము.
ఇది అయ్యి ఉండొచ్చు, లేదా ఇది అయ్యి ఉండొచ్చు. సరే, ఈ రెండిట్లో ఏది అనుకుంటున్నారు పోనీ మీ ఫైనల్ నిర్ణయం అది చెప్పండి. ఇదా? ఇది బెస్ట్. అమ్మ నువ్వు కూడా చూడు, నువ్వేదో చెప్పు, అది ఇప్పుడు చెప్పు.
ఆ! ఇందాకే చెప్పేసాను అదే.
ఇప్పుడు నీకు మళ్ళీ రెండో ఛాన్స్ ఇచ్చాను కదా, ఈ రెండిట్లో ఏదో నువ్వు కూడా చెప్తే బాగుంటుందిగా.
ఇది చెప్పారు.
మీరు అన్నీ యూట్యూబ్‌లో పెడతారు కదా! మేము అక్కడి నుంచే ఫాలో అయ్యి వచ్చాము మిమ్మల్ని.
అంతే మరి, అందుకనే ఉండాలి కదా. ఇది అయ్యి ఉండొచ్చా? ఇందాక చెప్పింది ఇది చెప్పావు, ఇప్పుడు నిర్ణయం మారింది.
హ్మ్. ఇది చెప్పిన
సో దీనికి రెండు ఓట్లు పడినాయి, రెండు ఓట్లు పడినాయి.
దీనికి రెండు ఓట్లు పడినాయి. ఇది టూ ఇయర్స్ వారంటీ, ఇది ఇది త్రీ ఇయర్స్ వారంటీ, ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ, ఇది ట్వంటీ ఇయర్స్ వారంటీ. దీన్ని ఎవరు కన్సిడర్ చేయలేకపోయారు.
ఆ!
అదంత స్మూత్‌గా ఉందిగా, డెలికేట్‌గా ఉండిద్దనుకున్నాం.
హ్మ్.
స్మూత్గా ఉన్నది డెలికేట్గా ఉంటుంది అనేసి అనుకున్నారు.
అంటే ఇలా
కానీ డెన్సిటీ డెన్సిటీ ద్వారా ఉన్న దాంట్లో అన్నింటిలోనూ హై క్వాలిటీ ఫోమ్ అనమాట ఇది.
తొందరగా
ఈ సాఫ్ట్నెస్ మీకు తెలుసు, చూడండి ఒకసారి.
ఆ! ఉంది. సాఫ్ట్‌గా అయితే ఉంది. కాకపోతే తొందరగా ఇంకెలా ఉండిపోతుందేమో ఒక రెండు త్రీ ఇయర్స్‌లో అన్నట్టుగా ఉందండి సాఫ్ట్‌వేర్.
ఆ! అది.
యాక్చువల్లీ ఇది ఉంది, ఇట్లా అయిన తర్వాత దీని దీని ప్లేస్ రావడానికి కొంచెం స్లోగా ఉంది, ఇది చాలా ఫాస్ట్గా ఉంది.
హ్మ్.
హ్మ్. వస్తుంది.
సో కాబట్టి ఇది గుంటపడే అవకాశం లేదు. చూడండి మళ్ళీ ఒకసారి ట్రై చేయొచ్చు. ఇది అనుకోండి వన్ ఇయరే. సహజం కస్టమర్లు అందరూ ఇది హార్డ్గా ఉన్నదాన్ని బట్టి చూసి ఓహో ఇది హార్డ్గా ఉంది కొద్దిగా ఎక్కువ కాలం వస్తుందేమో అనుకుంటారు. హార్డ్గా ఉండటం అంటే ఏంటంటే బద్దపుల్ల ఉంది, గట్టిగా ఉందనుకోండి టప్పని ఇరిగిపోద్ది. కొంచెం మెత్తగా ఉన్నదైతే ఫోల్డ్ అవుద్ది, ఇరగదు.
అదే. అదే.
సో ఇది కూడా అంతే అనమాట. మనము మార్కెట్లో ఉన్న ఫోమ్స్ అన్నీ కూడా సేమ్ ఇట్లానే ఉంటాయి. స్టిల్ మార్కెట్లో దొరికే ఫోమ్స్ ప్రజెంట్ ఇది, దాని తర్వాత ఇది కొంచెం కాకుండా ఇది ఇది అసలు లేదు మార్కెట్లో.
హ్మ్.
ఎంటైర్ మార్కెట్లో ఈ ఫోమ్ ఉండదు కంప్లీట్గా, ఇది అనేది ఉండదు అసలు.
హుహు.
ఈ మూడు ఫోములు మాత్రమే మార్కెట్లో మీకు దొరుకుతాయి.
కానీ చెప్పండి దీన్ని ట టెన్ ఇయర్స్ అలా చెప్తారు.
చెప్పేస్తారు. కొనేటప్పుడు మాత్రం మీకు నచ్చింది కొనుక్కెళ్ళడమే చూపిస్తారు అంతే. ఎన్ని సంవత్సరాలు వారంటీ ఉందని అడిగామనుకోండి, ఇది ఇది మామూలుగా టూ ఇయర్స్ ఇచ్చేది ఫైవ్ ఇయర్స్ చెప్పేస్తారు, త్రీ ఇయర్స్ ఇచ్చేది సిక్స్ సిక్స్ సెవెన్ ఇయర్స్ చెప్పేస్తారు. మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చినప్పుడు కదా సమస్య, ముందు అమ్మటమే కావాలి.